PEDAKURAPADU మండలం 75వ TALLURU జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో శిక్షా సప్తాహలో భాగంగా సామాజిక భాగస్వామ్యంతో సోమవారం ప్రారంభమైన శుభదిన్ భోజన్ కార్యక్రమంలో దాతలు ఉత్సాహంగా ముందుకు రావడంతో 3 రోజుల పాటు అంటే మంగళవారం, బుధవారం కూడా పెట్టినట్లుగా హెచ్ఎంఏ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. భవిష్యత్తులో దాతల సహకారంతో ఈ శుభదిన్ కార్యక్రమంను ఇంకా విజయవంతంగా కొనసాగిస్తామని హెచ్ఎంఈ సందర్భంగా అన్నారు. ఈ రోజు పాఠశాలలోని జరిగినటువంటి శుభదిన్ భోజన్ కార్యక్రమంలో పెదకూరపాడు ఎంఈఓ సత్యనారాయణ పాల్గొని 3 రోజుల పాటు పాఠశాలలోని ఈ కార్యక్రమం జరగటం హర్షణీయమని మండలంలోని దాతలు ముందుకు రావాలని కోరారు. PC committee chairman G Srinivasa Reddy మాట్లాడుతూ ఇటువంటి మంచి కార్యక్రమంలోని తాను భాగస్వామిని కావటం తనకు ఆనందంగా ఉందని, ప్రతి పాఠశాలలో పేరెంట్స్ కమిటీలు ముందుకొచ్చి దీనిని విజయవంతం చేయాలని కోరారు. దాతలు G Guruvareddy, V Balasiva Narasimharao, G Srinivasa Reddy, B Venkataramana, N అరుణశ్రీల సహకారంతో చక్కెర పొంగలి, స్వీట్లు, అరటి, బత్తాయి పండ్లు, పెరుగు, పరమాన్నం లాంటి పౌష్టికాహారంను విద్యార్థులకు శుభదిన్ భోజనంలోని పెడుతున్నారు. దాతలు, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పీసీ కమిటీకి ధన్యవాదాలు తెలియజేశారు.
ఆహార పదార్థాలు తీసుకొని వచ్చి పాఠశాలలో పెట్టడం జరుగుతుంది. మరి ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే ప్రజల నుంచి కూడా పాఠశాలకి అవసరమైనటువంటి వస్తువులు కానీ, ఇట్లా పిల్లలకు అవసరమైనటువంటి భోజన పదార్థాలు కానీ పెట్టించి వాళ్ళ యొక్క భాగస్వామ్యం కల్పించడం మరి ఇది మంచి విషయం. కాబట్టి దీని సందర్భంగా మండలంలో మరి గత 3 రోజుల నుంచి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మరి PEDAKURAPADU మండలంలో 75 TALLURU ZP high school plus నందు మరి పాఠశాల parents committee chairman G Srinivasa Reddy గారు మరి శుభదిన్ కార్యక్రమంలో ఈ పాఠశాలలో ఉన్నటువంటి 500 మంది పిల్లలు, స్టాఫ్ మెంబర్స్కి అందరికీ కూడా మరి వారు శుభదిన సందర్భంగా పిల్లలందరికీ భోజనాలు వండి పంపించడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారిని, అలానే వారిని ప్రోత్సహించినటువంటి పాఠశాల హెచ్ఎం ఏ శ్రీనివాసరెడ్డి గారిని అభినందించడం జరుగుతుంది.
నా పేరు శ్రీనివాసరెడ్డి అండి. 75 TALLURU హై స్కూలు ప్లస్ హెచ్ఎంగా పనిచేస్తున్నాను. గత 3 రోజులుగా ప్రభుత్వం వారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం 29వ తారీఖు చేయమన్నారు. మా పాఠశాలలో, మా గ్రామంలో డోనర్స్ ముందుకు వచ్చి గత 3 రోజుల నుంచి శుభదిన్ కార్యక్రమం అమలు చేయటం, పిల్లలు విద్యార్థులు చాలా ఆనందంగా అడిషనల్గా వచ్చే పౌష్టికాహారం తినడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వం పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంకా సక్సెస్ చేయడానికి గ్రామంలో ఉన్నటువంటి డోనర్స్ ఇంకా మోటివేట్ చేసి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ రోజులు ఈ కార్యక్రమాన్ని అమలు చేయడానికి మేము పేరెంట్స్ కమిటీతో సహకారం తీసుకొని ఖచ్చితంగా దీనికోసం ప్రయత్నం చేస్తాం. ఈ కార్యక్రమం ప్రవేశపెట్టిన ప్రభుత్వం వారు మంచి కార్యక్రమాన్ని చేపట్టారని నేను అనుకుంటున్నాను. ఈ పరంగా మా పాఠశాలలో ఎక్కడా లేని విధంగా 3 రోజుల నుంచి జరుగుతుంది. దానికి చాలా సంతోషం మాకు వేసింది. డోనర్స్ ముందుకు రావడం, భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని డోనర్ సహాయంతో కొనసాగిస్తామని మీకు తెలియజేస్తున్నాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి శుభదిన్ భోజన్ కార్యక్రమాన్ని 75 TALLURU హై స్కూల్లో నిర్వహించడం చాలా శుభపరిణామం. అలానే ప్రభుత్వ భాగస్వామ్యంతో పాటు ప్రజల భాగస్వామ్యం కావాలనేటటువంటి ఈ సంకల్పాన్ని మేము అభినందిస్తున్నాం. ప్రజల భాగస్వామ్యం ఉన్నప్పుడే ప్రభుత్వ పథకాలు ఏవైనా సరే 100% ఫలితాలను ఇస్తాయని నమ్మకం ఉంది. అందువల్ల దాతలు కూడా ఇంకా ముందుకు వచ్చి పేద విద్యార్థులు చదివేటటువంటి ప్రభుత్వ పాఠశాలల్లో వారి యొక్క పుట్టినరోజుల సందర్భంగా, వివాహ మహోత్సవాల సందర్భంగా పిల్లలకు కూడా మంచి పౌష్టికాహారాన్ని, రుచికరమైన శుచికరమైన ఆహారాన్ని అందించడం దాతలుగా ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరీ మరీ కోరుతూ, పేరెంట్స్ కమిటీ తరఫున కూడా ఇంకా ముందు రోజుల్లో కూడా ఇటువంటి ప్రభుత్వ పథకాలను విద్యార్థులకు చేరవేసే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ.